హలో నమస్తే. వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళబోతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ఆయన కోర్టు మెట్లెక్కబోతున్నారు. ముఖ్యమంత్రి కావడానికంటే ముందు దాదాపు ఆరేళ్ల క్రితం ఆయన కోర్టుకు వచ్చారు. సో కోర్టుకు వచ్చి ఆయన కేసులకు సంబంధించి విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత తాను ముఖ్యమంత్రిగా ఉన్న కారణంగా విచారణకు హాజరు కాలేను, ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి ఇక్కడ ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలను చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా కోర్టుకు హాజరు కావడం సాధ్యం కాదు అంటూ ఆయన చేసిన అభ్యర్థనని అప్పుడు కోర్టు అంగీకరించింది. కాబట్టి ఆయన కోర్టుకు అటెండ్ కాలేదు. అంతకుముందు పాదయాత్ర చేసిన సందర్భంగా కూడా ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యారు. పాదయాత్ర జరుగుతున్న సమయంలో కూడా శుక్రవారం రోజు గ్యాప్ తీసుకుని కోర్టుకు అటెండ్ అయ్యి మళ్ళీ పాదయాత్రలో పార్టిసిపేట్ చేసిన సందర్భం చూసాం. సో ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత మాత్రం ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ పైన ఉండాల్సి వస్తుంది. ప్రతిసారి ముఖ్యమంత్రిగా తన కోర్టుకు హాజరు కావడం అంటే అధికారులకు, భద్రతా యంత్రాంగానికి, కోర్టు విధులు నిర్వహిస్తున్న వాళ్ళకు కూడా అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి తనను ఎక్స్క్యూజ్ చేయండి అంటూ ఆయన అడిగిన మాటను కోర్టు అంగీకరించింది. అప్పుడు మినహాయింపు ఇచ్చింది కోర్టు కోర్టు హాజరుకి, వ్యక్తిగత హాజరుకి మినహాయింపు ఇచ్చింది. సో ఇటీవల ఆయన లండన్ పర్యటనకి వెళ్ళారు. పర్యటనకి వెళ్తున్న సందర్భంగా కోర్టును పర్మిషన్ అడిగారు. ఆ సందర్భంగానే కోర్టు వ్యక్తిగతంగా వచ్చి హాజరు కమ్మని అడిగింది. బయటికి విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా హాజరవుతాననే మాట చెప్పారు. సో తర్వాత కోర్టుకు తాను వ్యక్తిగతంగా హాజరు కాలేను, వ్యక్తిగతంగా హాజరు కావడం వల్ల భద్రతాపరమైన ఇబ్బందులు వస్తాయి, ప్రతిసారి తాను కోర్టుకు హాజరవుతున్న సందర్భంగా భద్రతా ఏర్పాట్లు చేయడం కూడా పనికి మించిన భారంగా ఉండబోతోంది. కాబట్టి తనకు హాజరు నుంచి, వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపునివ్వండి అంటూ మరోసారి కోర్టులో ఆయన పిటిషన్ వేయడం చూసాం. కోర్టులో ఆయన వేసిన పిటిషన్ తర్వాత కోర్టు సిబిఐని అడిగింది, ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వడం పైన మీకేమైనా అభ్యంతరం ఉందా, వ్యక్తిగతంగా ఆయన హాజరు కాకపోవడాన్ని మేము అనుమతిస్తే మీకేమైనా అభ్యంతరం ఉందా అనే విషయాన్ని కోర్టు సిబిఐని అడిగింది. సిబిఐ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయన వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందేనని చెప్పింది. వ్యక్తిగతంగా హాజరు కాకుండా తప్పించుకోవడానికి సంబంధించి లేకపోతే వ్యక్తిగతంగా హాజరు కాకుండా మినహాయింపు ఇవ్వకూడదు అనే విషయాన్ని సిబిఐ కోర్టుకు చెప్పిన నేపథ్యంలో కోర్టు ఆయన్ని వ్యక్తిగతంగా హాజరు కావాలని కోరింది. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఆయన వ్యక్తిగతంగా కోర్టుకు హాజరవుతానని ప్రకటించారు. సో జగన్మోహన్ రెడ్డి ఆయన కేసులకు సంబంధించి దాదాపు పదకొండు సిబిఐ ఈడీ కేసులు ఆయన పైన ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించిన విచారణ డిశ్చార్జ్ పిటిషన్స్ పైన ఇప్పుడు విచారణ జరుగుతుంది. డిశ్చార్జ్ పిటిషన్ సంబంధించిన విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన కోర్టుకి కంటిన్యూస్గా అటెండ్ అవ్వాల్సిన అవసరం, అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అటెండ్ కాను అని పిటిషన్ వేయడం అనేది సరైనది కాదు. ఎందుకంటే గతంలో సరే ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను అటెండ్ కాలేను అనే దానికి ఎక్స్క్యూజ్ దొరుకుతుంది తప్ప ఇప్పుడు వ్యక్తిగతంగా హాజరు కాలేను, నేను జూమ్లోనో లేకపోతే ఆన్లైన్లోనో అటెండ్ అవుతానంటూ ఆయన చెప్పిన మాట జనాలు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు అతీతులు కాదు. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా చట్టాలని, కోర్టుల్ని గౌరవించాల్సి ఉంటుంది. వాళ్ళు వ్యక్తిగతంగా ఇలా హాజరు కావడం ద్వారా కోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించడం ద్వారా, విచార విచారణ సంస్థల్ని గౌరవించడం ద్వారా కోర్టుల పట్ల ప్రజల్లో మరింత గౌరవం పెరిగేలా, పెంచేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ రకంగా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆన్లైన్లో అటెండ్ అటెండ్ అయినా, ఫిజికల్గా అటెండ్ అయినా వచ్చే తేడా ఏంటో, లేకపోతే మొత్తం కోర్టులన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్లో నడుస్తున్న నేపథ్యంలో అనేక మంది అక్యూజ్డ్ని జూమ్ ద్వారా లేకపోతే ఆన్లైన్ ద్వారా కోర్టు విచారణ వాళ్ళ దగ్గర వాళ్ళని విచారణ చేస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి అటువంటి ఆన్లైన్లో తాను విచారణకు హాజరవుతానని అడగడంలో తప్పేం లేకపోవచ్చు, కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ డెఫినెట్గా హాజ హాజరు అవడం అనేదే ఆయనకు మరింత శోభను తెస్తుంది. సో న్యాయస్థానాల పట్ల ఆయనకున్న గౌరవాన్ని ప్రజలు గుర్తించేలా చేసింది. సేమ్ టైం కేవలం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కేసులు మాత్రమే ఇక్కడ మాత్రమే జగన్మోహన్ రెడ్డి హాజరు మాత్రమే చర్చ జరుగుతుంది ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో. తెలుగు రాష్ట్రాలలో కేసులు లేని నాయకులు ఎవరు లేరు. అర డజన్ డజన్కి పైగా కేసులు ఉన్న నాయకులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఇక్కడ అనేక మంది నాయకులపైన కేసులు ఉన్నాయి. కానీ మిగతా నాయకులు ఎవరు కూడా పర్టికులర్గా ఈ ఇటువంటి కేసులపైన కేసులలో విచారణకు హాజరు కావడం అనేది మనం చూడం. సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఏసీబీ కేసులు, ఇంకా అనేక కేసులు ఉన్న చాలామంది నాయకులు కోర్టు విచారణకు హాజరవడమే చూడట్లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన కూడా ఈడీ కేసు ఉంది, ఏసీబీ కేసు ఉంది. ఆ కేసుల్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనే తీసేయించుకున్నారు. సో ఆ కేసుల్లో ఆయన కూడా ఇప్పుడు బెయిల్ పైన ఉన్నారు. సో ఆయన కోర్టుకు అటెండ్ అవ్వడం అవడం అనేది సుదీర్ఘ రాజకీయ జీవితంలో మనం ఎప్పుడు చూడం. అనేక కేసులు ఆయన పైన అయినప్పటికీ, అనేక సందర్భాల్లో ఆయన కోర్టు కేసులను ఫేస్ చేయాల్సి వచ్చినప్పటికీ, జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పటికీ, ఆ తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళడం, వాయిదాలకు వెళ్ళడం అనేది మనం ఎందుకు చూడం. ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఎక్స్క్యూజ్ ఉంటుందో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి కేసులు, జగన్మోహన్ రెడ్డి విచారణకు అటెండ్ అవ్వడం, జగన్మోహన్ రెడ్డి విచారణకు అటెండ్ అవ్వడానికి సంబంధించిన చర్చ, జగన్మోహన్ రెడ్డి రావట్లేదనే చర్చ, జగన్మోహన్ రెడ్డికి ఇన్ని రోజులు ఎలా ఎక్స్క్యూజ్ ఇస్తారనే చర్చ, ఈ చర్చ మాత్రమే తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఉంటుంది తప్ప మిగతా నాయకులకు సంబంధించిన కేసులు, వాళ్ళు అటెండ్ అవుతున్నారా లేదా, అటెండ్ అవ్వకపోతే కారణం ఏంటి, వాళ్ళకి ఎలా ఎక్స్క్యూజెస్ దొరుకుతున్నాయి, దీనికి సంబంధించిన చర్చ మాత్రం ఎందుకో తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా జరుగుతుంది. చాలా తక్కువగా, అసలు జరగదు ఎక్కడ.